నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఇది మండే రోజు ఉదయం నుంచి నేను చేసుకున్న కొన్ని పనులు అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అయితే మండే రోజు కొంచెం లేట్గా లేచాను, సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా సండే రోజు నైట్ అయితే అసలు నిద్రపట్టలేదు. సండే ఆఫ్టర్నూన్ కాసేపు పడుకున్నాను అనమాట. నాకు మధ్యాహ్నం పడుకుంటే ఇంకా నైట్ అసలు నిద్ర పట్టదు. ఇంకా సండేనే కదా అని చెప్పేసి ఇక్కడ నుంచి తినేసి షాప్కి వెళ్ళిన తర్వాత కాసేపు అయితే పడుకున్నాను ఆఫ్టర్నూన్. ఇంకా నే ఆ రోజు నైట్ అంతా టూ వరకు అస్సలు నిద్ర పట్టలేదు. ఇంకా మార్నింగే అసలు లేగలేకపోయినా, సెవెన్ థర్టీ అయిపోయింది లేచేసరికి. ఇంకా రెడీ అయితే పిల్లల్ని రెడీ చేశాను.
ఫస్ట్
నాకు అర్థమైంది ఇంకా వంట అయితే అందదు ఈరోజు, పిల్లల టైంకి వెళ్తే వెళ్ళలేము అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ పిల్లలకి పుల్లట్టు కావాలని అడిగారు. ముందు రోజే పుల్లట్టు కావాలని అడిగితే నైటే పెరుగు బియ్యం వేసి పుల్లట్టుకు నానబెట్టేసి ఇంకా మార్నింగే మిక్సీ బట్టి ఫస్ట్ వాళ్ళకైతే పుల్లట్టు వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వంట చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే నేను బెండకాయ టమాటో కర్రీ చేశాను. పుల్లట్టు ఇంకా వాళ్ళు స్నాక్స్కి కూడా అదే కావాలి అన్నారు. వాళ్ళు ఏదో స్పెషల్గా చేస్తే అదే అడుగుతారు. కానీ మార్నింగ్ వేడివేడిగా మంచిగా ఉండే. నేను స్నాక్స్కి పెట్టే టైంకి కొంచెం గట్టిగా అయినాయి. నాకు తెలియదు, ఫస్ట్ టైం వేసాను నేను, ఎలా వస్తాయో చూద్దామని చెప్పేసి వేశాను. అసలు నాకు పుల్లట్టు అంటే తెలీదు, యూట్యూబ్లో చూసాను నేను. నాకు ఎందుకు చేయాలి, నాకు కూడా ట్రై చేయాలనిపించింది, అనిపించి ఇంకా చేశాను. వేడివేడిగానే బాగున్నాయి, మెత్తగా మంచిగా ఉన్నాయి. ఇంకా నేను కూడా అదే టిఫిన్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ టైం అయిపోతుంది, నేను తినుకుంటూ ఉంటే లేట్ అయిపోతుంది. వాళ్ళకి టెన్కి స్నాక్స్ టైము, ఇంకా వాళ్ళకి స్నాక్స్ తీసుకెళ్ళాలి, మళ్ళీ లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇంకా నేనైతే హడావిడిగా అక్కడ కర్రీ చేస్తూ ఇటైతే నేను బాక్సెస్ అయితే రెడీ చేసేసాను. మట్టి పాత్ర ముందు రోజు నేను చికెన్ కర్రీ చేశాను కదా కట్టెల పొయ్యి మీద, ఆ బ్లాక్గా పట్టేసింది. అదంతా అసలు ఎంత బూడిద పెట్టి ఎంత తోమినా పోలేదు, మొత్తం బ్లాక్గా పట్టేసింది. నేను అనుకున్న ఫస్ట్ ఏదైనా బూడిద రాసి తర్వాత వాడాల్సింది. ఆ ప్రాసెస్ తెలుసు, నేను పల్లెటూర్లు ఇవన్నీ చూసిన దాన్నే, కానీ బద్ధకం అనమాట అవన్నీ చేయడానికి స్టార్టింగ్. ఇంకా అలా చేయకుండా నేను మర్చిపోయి అలాగే వండేసాను. చూస్తే ఇంకా గలీజ్గా తోమలేదేమో అన్నట్టుగా అయిపోయింది, పాత్ర అంతా నల్లగా పట్టేసింది. దానికి అసలు ఎంత తోమినా పోలేదు, అది చెయ్యి ఎంత బ్లాక్గా అయిపోయింది ఇంకా తోమి తోమి. నా చిన్నప్పుడు మొత్తం ఇలాగే కట్టెల పొయ్యి మీద వంట చేస్తే వాటిని సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే తర్వాత తోముతుండే నేను. అప్పట్లో బూడిది అదే పెట్టి తోముతుండే, అన్నీ మసి గిన్నెలే ఉంటుండే కాబట్టి చేతులు మొత్తం బ్లాక్గా అయిపోయినాయి. నా చేతులు ఇప్పటికీ కూడా చాలామంది చేతులు చూసుకుంటే వాళ్ళ హ్యాండ్స్ ఏమో తెల్లగా ఉంటాయి, నా హ్యాండ్స్ మొత్తం బ్లాక్గా ఉంటాయి. ఎందుకు అనుకుంటే ఇంకా చిన్నప్పుడు బాగా మసి గిన్నెలే తోముతుండే కదా నేను, అందుకేనేమో ఇట్లా బ్లాక్ అయిపోయినాయేమో నా చేతులు అనిపిస్తుంది. కాకరకాయ ఫ్రై కూడా చేద్దామని చెప్పేసి కట్ చేసుకున్నా నేను. మొత్తం ఉప్పు పసుపు కలిపేసి పెట్టేశాను. కానీ అవ్వలేదు, ఇంకా టైం సరిపోదు, పిల్లలకి స్నాక్స్ టైం అయిపోతుంది, హడావిడి హడావిడి అయిపోతుంది, ఇంకా ఫ్రై అయ్యేసరికి టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా బాక్స్లో పెట్టేశాను. నైట్ వచ్చిన తర్వాత అయినా చేసుకోవచ్చులే అని చెప్పేసి అది పక్కన పెట్టేసి ఇంకా నేనైతే బాక్స్ కట్టుకున్నాను. నేను బాక్స్ కట్టుకొని ఇంకా పిల్లలకి కూడా బాక్స్ అయితే కలిపేసే పెడతాను వాళ్ళకి. డైలీ కర్రీ కలిపి పెడితే కొంచెం చప్పగా అవుతుంది మమ్మీ అంటారు. ఇంకొక రోజు అయితే ఏమన్నా కుదిరితే పులిహోర, గోంగూర రైస్ కానీ టమాటా బిర్యానీ ఏదో ఒకటి చేస్తాను. కుదరకపోతే మాత్రం ఇంకా ఓన్లీ ప్లెయిన్ రైస్ చేసేసి కర్రీ చేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి మార్నింగ్ కోసమని అది బా లంచ్ బాక్స్ రెసిపీస్ ఏమైనా చేసినా మళ్ళీ కర్రీ చేయాలి, మళ్ళీ రైస్ ప్లెయిన్ రైస్ చేయాలి. మార్నింగ్ మా బాక్సెస్ వరకు అంటే ఇంకా లంచ్ బాక్స్ రెసిపీస్ ఏమైనా చేసినా కానీ పెట్టేసుకుంటాం, కానీ మళ్ళీ నైట్కి కూడా కావాలి కదా. నైట్కి కూడా మేము ఇంకా వంట చేయడానికి అస్సలు ఓపిక ఉండదు నాకు. ఇంకా నైట్కి కూడా ఒక్కో రోజు ఇక్కడే లంచ్ బాక్స్ ఏమైనా తెచ్చుకుంటే నైట్ అదే తినేస్తాము, లేదంటే కర్రీ తెచ్చుకొని చపాతీ అవేమైనా తెచ్చుకొని అలా తినేస్తాము. ఇంకా పిల్లలకి బాక్సులు ఇచ్చేసి నేనైతే షాప్కి వచ్చేసి టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ముందు రోజు అయితే ఈ లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాను. ప్రిల్స్ పెట్టి ఇట్లా శారీ ఇచ్చారనమాట తను, శారీతో ఇలా కుట్టాను. ఇంకా మన స్టిచ్చింగ్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ కోసం అయితే వీడియో తీసుకున్నాను అనమాట ఇది. ఇంకా అవైతే అప్లోడ్ చేయాలి, అసలు టైం సరిపోవట్లేదు ఎడిటింగ్కి. ఇంకా అది ముందు రోజు బొమ్మకేసి ఆ వీడియో అయితే తీసేసా. ఆవిడ వస్తా అన్నారు, కాల్ చేశారు తీసుకెళ్తా అని. ఇంకా అదైతే లాంగ్ ఫ్రాక్ అది తీసేసి ఇంకో ఫ్రాక్ అయితే వేస్తున్నాను. ఇది దానికంటే ముందు రోజు కుట్టిన లాంగ్ ఫ్రాక్ ఇది. ఇంకా ఈ ఫ్రాక్ అయితే బొమ్మకేస్తున్నాను. ఈ బొమ్మలు బయట వేద్దామని చెప్పేసి ఇంకా వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బ్లూ లాంగ్ ఫ్రాక్ అయితే ఇది నాదే. ఇంకా ఇలా స్టిచ్ చేసుకున్నాను ఫుల్ గేరా పెట్టేసుకొని. ఇంకా సాయంత్రం వరకు కస్టమర్స్ వచ్చి అది ఇది వర్కే సరిపోయింది. ఇంకా సాయంత్రం పిల్లలైతే తీసుకొచ్చాను ఫోర్కి. వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి పాలు స్నాక్స్ అవి పెట్టేసి ఇంకో డ్రెస్ అయితే స్టిచ్ చేసుకుందామని చెప్పేసి ఇంకా తీసాను. ఈ శారీ లేస్ అయితే ముందు రోజే ఇప్పేసాను. శారీ అసలు కుట్టడం ఒక ఎత్తు అయితే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే ఎక్కువగానే ఉంటుంది. దానికి ఫాల్ ఇచ్చారు, ఫాలు కట్ చేసి లేస్ కట్ చేసి ఇంకా అవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ వీడియో అయితే కొంచెం తీసాను, కానీ తీసిన తర్వాత నాకు గుర్తొచ్చింది ఇది ఏంటి అంటే ముందు రోజు నేను ఇంకో లాంగ్ ఫ్రాక్ చూపించాను కదా, బ్లూ కలరు, సేమ్ ఇది కూడా సేమ్ మోడలు, రెండు ఒకటే మోడల్ ఎందుకులే స్టిచ్చింగ్ ఛానల్లో సేమ్ సేమ్ రెండు రెండు వీడియోలు ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనైతే ఇది అప్లోడ్ చేయొద్దు అని చెప్పేసి దీంట్లో అటాచ్ చేశాను. లేకపోతే స్టిచ్చింగ్వి ఇవన్నీ అయితే ఈ వ్లాగ్లో ఏం షేర్ చేసుకోవద్దు అనుకున్నాను. ఇంకా ఎలాగో కొంచెం కొంచెం వీడియో తీశాను కదా అనేసి ఇంకా ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. నేను ఇంకా అది కట్ చేస్తూ ఉంటే ఇంకో కస్టమర్ అయితే ఈ టాప్ తీసుకొచ్చారు. ఇది పెప్లం టాప్. ఈ కాటన్ టా క్లాత్ అయితే ఇది డ్రెస్ మెటీరియల్లో ప్యాంట్ క్లాత్ అంట. ఆ క్లాత్తో తను పెప్లం టాప్ కుట్టమని ఇచ్చారు. ఇంకా ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం లేస్ అయితే విప్పదీసుకున్నాను కదా, ఇంకా ఫుల్ గేరా పెట్టిన తర్వాత ఆ గేరాకి లేస్ అయితే మళ్ళీ అటాచ్ చేసేసుకుంటున్నాను.
ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫైనల్గా డ్రెస్ రెడీ. ఉంటా మరి, బాయ్.